భాషా పండిట్లకు దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి ప్రమోషన్లు లేవు మిగతా వాళ్ళకు కూడా పది నుంచి పదిహేను ఏళ్ళ నుంచి ప్రమోషన్లు లేవు పెద్దలు కోదండరామ్ గారు చెప్పినట్టు మా జీవిత కాలంలో ఒక్క ప్రమోషన్ అయినా చూస్తామా చూడకుంటేనే రిటైర్ అయిపోతామని ఆవేదన చెందుతున్నారని నా దృష్టికి తెచ్చింది బదిలీల విషయం మీకు తెలుసు టీచర్లను ముట్టుకోవాలంటే ఎవరైనా భయపడతారు తేనెటీగల గురించి మీకు తెలుసు కదా తేనెటీగలు ఎవరు జోలికి పోవు వాటంతటావి ఉంటాయి కానీ వాటి మీద ఎవరైనా రా ఏస్తే ఏం జరుగుద్దో మీకందరికి తెలుసు అట్లనే టీచర్లు కూడా వాళ్ళ పాటికి వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు వాళ్ళని ఎవరైనా గులకరాయితో కొడితే వాళ్ళందరూ తేనె పోయి ఊకు మూకుమ్మడిగా ఏక దాటినా ఎవరి పనైనా చేస్తారని నేను సంపూర్ణంగా నమ్ముతా నన్ను చాలా మంది భయపెట్టిండ్రు టీచర్ల ప్రమోషన్ల విషయం ప్రస్తావించినప్పుడు సార్ ఎవరి జోలికైనా పోవచ్చు కానీ టీచర్ల జోలికి పోకు సారని అంటే నేను అన్న బదిలీల విషయం అప్పుడు కూడా అదే మాట చెప్పాను నేను ఒకే ఒక మాట చెప్పిన మనకు స్వార్థం ఉంటేనో మనకు వాళ్ళకు అన్యాయం చేయాలన్న ఆలోచన ఉంటేనో వాళ్ళని నమ్మించి మోసం చేసేది ఉంటేనో వాళ్ళతో సమస్య వస్తుంది ఇరవై ఏళ్ళ నుంచి అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని ప్రమోషన్లను ఇవ్వాలి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి ఏవైనా సమస్యల పరిష్కారంలో చిన్న చిన్న కొత్త సమస్యలు వస్తే ఈ ప్రభుత్వం సావధానంగా వింటుంది ఈ ప్రభుత్వం ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తుంది నా చిత్తశుద్ధిలో నా ప్రయత్నంలో లోపం లేనప్పుడు తప్పకుండా టీచర్లు అర్థం చేసుకుంటారు ఆ టీచర్లు సహకరిస్తారని అని చెప్పిన ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి